Welcome to SN Channel. August 15లోగా రుణమాఫీ అమలు చేయాల్సిందేనని సీఎం రేవంత్ రెడ్డి సమీక్షలో తెలిపారు. ఎట్టి పరిస్థితుల్లో ఆగస్టు 15లోగా తెలంగాణలో రైతులకు 2 లక్షల వరకు పంటల రుణమాఫీ చేసి తీరాల్సిందేనని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెప్పారు. దీనికి సంబంధించిన విధి విధానాలు రూపొందించాలని అధికారులను ఆదేశించారు. 2 లక్షల వరకు రుణాలున్న రైతుల జాబితా సిద్ధం చేయాలని సూచించారు. బ్యాంకర్ల నుంచి పూర్తి స్థాయిలో రైతుల వివరాలు సేకరించి అర్హులను గుర్తించాలని పేర్కొన్నారు. రుణమాఫీకి అవసరమైన వ్యయాన్ని అంచనా వేసి ప్రభుత్వానికి నివేదించాలని నిర్దేశించారు. కటాఫ్ తేదీ విషయంలో సమస్యలు తలెత్తకుండా జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు. రుణమాఫీ ఇతర అంశాలపై సోమవారం వ్యవసాయ శాఖ అధికారులతో సీఎం ఉన్నతస్థాయి సమీక్ష నిర్వహించారు. సమావేశంలో ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క, మంత్రి తుమ్మల నాగేశ్వరరావు, ముఖ్యమంత్రి సలహాదారు నరేందర్ రెడ్డి, ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శాంతికుమార్, ఆర్థిక శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి రామకృష్ణారావు, వ్యవసాయ శాఖ కార్యదర్శి రఘునందనరావు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా సీఎం హామీ మేరకు రైతు రుణమాఫీ విధి విధానాలు రూపొందించి స్పష్టమైన ప్రణాళికతో ముందుకు రావాలని అధికారులను సూచించారు. కేవలం బ్యాంకుల నుంచే కాకుండా ప్రాథమిక సహకార సంఘాల నుంచి పంట రుణాలు తీసుకున్న రైతుల వివరాలు కూడా అందుబాటులో ఉండేలా చూడాలన్నారు. రుణమాఫీ కోసం ప్రత్యేక కార్పొరేషన్ ఏర్పాటు చేసి నిధుల సమీకరణ, కటాఫ్ తేదీ, కుటుంబంలో ఒకరికంటే ఎక్కువ మంది రుణగ్రహీతల విషయంలో ఏం చేయాలని తదితర అంశాలపై ఈ సందర్భంగా సమాలోచనలు చేశారు. రైతు భరోసా, పంట బీమా తదితర అంశాలపై చర్చించినట్టు తెలిసింది. మరిన్ని అప్డేట్ కోసం SN Channel subscribe చేయండి. Thank you.